ఆరు హామీలకు సంబంధించి మహిళను మహాలక్ష్మిగా గౌరవించడం మన సంస్కృతి మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ టీజీఆర్టీసీ నడిపే బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాం ప్రయాణించే దూరం పైన ప్రయాణించే పర్యాదల పైన ఎటువంటి పరిమితి లేదు ఈ పథకాన్ని ఇప్పటి వరకు అరవై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్ల ప్రయాణాలను మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా చేశారు పర్యావసనంగా తెలంగాణ మహిళలకు రెండు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఆదా అయింది ఈ ఉచిత బస్సు సౌకర్యంతో రాష్ట్రమంతా మహిళల్లో హర్షాచరికాలు వెల్లువిరుస్తున్నాయి వారి ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని రాష్ట్రం నలుమూలల్లో ఉన్న పర్యాటక కేంద్రాలను దేవాలయాలను బంధుమిత్రులను సందర్శించే వెసులుబాటు ఏర్పడింది ఈ ఉచిత బస్సు సౌకర్యం పరోక్షంగా రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతుంది ఈ పథకానికి అయ్యే ఖర్చు ఆర్టీసీకి ప్రభుత్వం నెలవారీగా ప్రతి నెల చెల్లిస్తుంది దానివల్ల ఆర్టీసీ సంస్థ కూడా ఆర్థికంగా బలోపేతమై బిలియన్ డాలర్ కార్పొరేషన్ గా అవతరించడానికి దోహదపడింది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఈ బడ్జెట్ లో ఈ పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం ఇందిర ఇళ్లు రోటీ కపడ ఆరు మకాన్లో మకాన్ ఎంతో మంది నిరుపేదలకు ఎండమావే పూట గడవ నిరుపేదలకు గూడులు సమకూర్చడం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యం గత ప్రభుత్వం నిరుపేదలకు ఆశలు కల్పించి వారికి ప్రభుత్వ ఇళ్లు కేటాయించకుండా వారిని దగా చేసింది అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళు అనే నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించి వారి ఆశలో నిజం చేసింది ఈ పథకం ద్వారా పేదల ఇళ్లను కట్టుకోవటానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని అందించాలని నిర్ణయించాం ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకి ఆరు లక్షల రూపాయలు చెల్లిస్తాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణానికి సహకారం అందించాలని నిర్ణయించాం ఈ పథకం కింద నిర్మించే ఇళ్లు కనీసం నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఆర్సీసీ కప్పుతో వంటగది టాయిలెట్ సౌకర్యం కలిగి ఉంటాయి రెండు పడక గదల ఇళ్ల పథకం కింద పూర్తయిన ఇళ్లను త్వరలోనే కేటాయిస్తాం పూర్తి కాని ఇళ్లను సత్వరమే పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి అర్హులకు అందజేస్తాం ఈ గృహ నిర్మాణ పథకాలు పేద బడుగు వర్గాల సొంత ఇంటి కళ్ళను సాకారం చేసి వారి జీవన ప్రమాణాన్ని పెంచడానికి ఇదోతంగా తోడ్పడుతుంది రాష్ట్రం నలుమూలల్లో ఉన్న పర్యాటక కేంద్రాలను దేవాలయాలను బంధుమిత్రులను సందర్శించే వెసులుబాటు ఏర్పడింది ఈ ఉచిత బస్సు సౌకర్యం పరోక్షంగా రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతుంది ఈ పథకానికి అయ్యే ఖర్చు ఆర్టీసీకి ప్రభుత్వం నెలవారీగా ప్రతి నెల చెల్లిస్తుంది దానివల్ల ఆర్టీసీ సంస్థ కూడా ఆర్థికంగా బలోపేతమై బిలియన్ డాలర్ కార్పొరేషన్గా అవతరించడానికి దోహదపడింది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు తరచుగా పెరిగే గ్యాస్ సిలిండర్ ధరలు మోయలేని భారంగా మారాయి వారి ఆదాయంతో పోలిస్తే పెరిగిన సిలిండర్ ధర వారికి ఒక తీవ్రమైన ఆర్థిక సమస్యగా మారింది మా ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ని అందించడం ప్రారంభించింది ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు కుటుంబాలకి లబ్ధి చేకూరింది ప్రభుత్వం ఈ పథకానికి ఇప్పటి వరకు రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించింది ఈ బడ్జెట్లో ఈ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం గృహజ్యోతి పథకం అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లం పాలదోలి కాంతులు నింపాలనే సత్సంకల్పంతో మెరుపు లాంటి ఆలోచనలతో వెలిగిన దీపం గుర పథకం